Right. With regard to the depletion of Musi River, the project does not involve drawing of any water from ground resources. మళ్ళీ వీళ్ళు చెప్పారు, గ్రౌండ్ రిసోర్సెస్ ఏదైతే ఉందో గ్రౌండ్ రిసోర్సెస్ నుంచి మేము వాటర్ తీయము, వాటర్ దాంట్లో నుంచి తీసుకోము. అంటే Musi River, the project does not involve drawing of any water from ground resources. ఇది ఏంటంటే మీకు ప్రూఫ్స్తో సహా మీకు నేను చెప్తున్నాను, ఎందుకంటే పబ్లిక్ అర్థం కావడానికి. అంటే దామగుండంలో ఏం జరుగుతోంది యాక్చువల్గా, వాళ్ళు చెప్పింది ఒకటి, చేస్తున్నది ఒకటి. దీన్ని ప్రశ్నించేది ఎవరు అంటే సెంట్రల్ గవర్నమెంట్ అని చెప్పేసి ఎవరు, సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న ప్రాజెక్ట్ కాబట్టి ఎవరు ప్రశ్నించకూడదు. స్టేట్ గవర్నమెంట్ దానికి ఒత్తాసు పలుకుతుంది కాబట్టి దాన్ని ఎవరు ప్రశ్నించకూడదు. పోనీ కనీసం నేవీ ఎట్లాగో సెంట్రల్ గవర్నమెంట్, దాంతోపాటు ఎన్విరాన్మెంటల్ ఇది అది సెంట్రల్ గవర్నమెంట్, మిగతాది బ్యాలెన్స్ ఏంటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్. వాళ్ళు ఏది చెప్తారో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అదే చేస్తుంది కాబట్టి. రైట్, ఇది అయిపోయిందండి. ఇక్కడ వచ్చేసేసి but it is dependent on external supply. It is dependent on external supply అంటే దాని అర్థం ఏంటి? ఎక్స్టర్నల్ సప్లై అంటే మేము బయట నుంచి తెచ్చుకుంటాము, గ్రౌండ్ వాటర్ ఎక్స్ట్రాక్షన్ చెయ్యము, బయట నుంచే తెచ్చుకుంటాము అని వీళ్ళు ఎవరికి ఇచ్చారు? కోర్టుకి వాళ్ళు సబ్మిట్ చేసిన అఫిడవిట్లో వీళ్ళు ఏదైతే ఇచ్చారో దాన్నే తుంగలోకి తొక్కేశారు. సో అర్థమవుతుంది మీకు కూడా అర్థమవుతుంది ఇవన్నీ చూసుకుంటారు. రైట్, ఇప్పుడు hence it will not burden the existing ground water resources. అంటే మేము బయట నుంచి తెచ్చుకుంటాం కాబట్టి గ్రౌండ్ వాటర్ రిసోర్సెస్ మన ఎటువంటి హాని జరగదు. అంటే బోర్స్ వెయ్యము, డైరెక్ట్గా ఇండైరెక్ట్గా లాజిక్ ఏంటంటే బోర్స్ వెయ్యము అని చెప్పేసి వాళ్ళే చెప్తున్నారు. Right, adequate number of check dams are being planned on all the natural nalas with the cantonment, which will help provide the much needed water for the wildlife as well and assist in the recharging of the ground water. అంటే పిట్స్ వేసేసి నాలాస్ అది పెట్టేసేసి పైనుంచి మనకు వర్షం కురిసే వాటర్ మొత్తం గ్రౌండ్లో అబ్జర్వ్ అయ్యి, సో వీళ్ళు చెప్పడానికి బాగానే చెప్తున్నారు, సో చెప్పడానికి అన్నీ బాగానే చెప్తున్నారు. బట్ ఇన్ రియల్గా మేము వెళ్ళి చూసినప్పుడు అక్కడ 12 నుంచి 13 బోర్లు వేసి ఉన్నాయి. 12 నుంచి 13 బోర్లు వేసి, మరి దానికి సమాధానం ఎవరు చెప్తారు? అదొక్కటే మేము అడిగేది ఏంటంటే దానికి సమాధానం చెప్పండి. పోనీ మీకు తెలియకుండా వేసారా, వేసిన వాళ్ళ పైన మీరు యాక్షన్ ఏం తీసుకుంటున్నారు? This is what which we are asking.